వారు సదానంద భారతి స్వామి గారు అంటాం వారిని. పూర్వాశ్రమంలో వారి పేరు మేడవరం రామమోహన శర్మ. వారు ఆంజనేయ స్వామి ఉపాసకులు. వారికి స్వామి ఈ 86 ఆ ప్రాంతంలో, 85 ఆ ప్రాంతంలో స్వామి వారికి కలలో దర్శనమిచ్చి, నేను ఇక్కడ పలానా చోట ఉన్నాను, ఈ గుడి కూడా నువ్వు ఉద్ధరణ చేయవచ్చి, ఈ కొమ్ముచేయి దేవాలయం ప్రజలకు దీనిలో ఉత్తరోత్తర దీనివల్ల చాలా మేలవుతుందని మా గురుగారికి ఆజ్ఞ ఇచ్చారట స్వామి. మా గురుగారు నాతో ఏమవుతుంది అంటే, లేదు నీతో అవుతుంది రా వచ్చి చేయాలంటే, అప్పటి నుంచి మా గురుగారు 86 నుంచి మా గురుగారు వస్తున్నారు. వారి ఆశీర్వాదం వల్ల నేను 87 సంవత్సరం నుంచి మేము కొంతమంది వస్తున్నాం, కొంతమంది ఇంకా నిదానంగా వచ్చారు. అప్పుడు చిన్న గర్భగుడి మాత్రమే ఉండింది ఇది. పూజల ద్వారానే మా గురుగారు చాలా ఎక్కువగా సంపాదించి డొనేషన్ ఇచ్చారు. ఈ యొక్క గుడి ఆ రోజుల్లోనే అంతా ఉద్ధరణ చేశారు స్వామిగారు. ఇదంతా కట్టించేసాం. ఈ పక్క రామాలయం శివాలయం మాత్రం తర్వాత గర్భగుడి తయారైంది, ప్రతిష్ఠ మాత్రం తర్వాత చేశాము. ఈ ఎంతమందికో ఏమి అన్ని పనులే నెరవేరేది ఇక్కడ వచ్చి. ఆ పిల్లలు కాని వాళ్ళ పిల్లలు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు కాని వాళ్ళ పిల్లలు అయినాయి, చదువులు బాగా చదువులు అయినాయి, చదువులో చదివి ఉద్యోగం రావాలంటే ఉద్యోగాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇలాగా ఎన్ని పనులు అన్నీ నెరవేరుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం, ముందు స్వామి ఆరోగ్యం భాగిస్తారు. ఎట్లా అంటే శరీరం ఆద్యం కలు ధర్మ సాధనం అన్నారు. ధర్మం సేవ అంటే ముందు శరీరం బాగుండాలి, ఆరోగ్యం. ఆ విధంగా మా స్వామికి ఆంజనేయ స్వామి ఆరోగ్యం ఆంజనేయ స్వామి అనేవాళ్ళు కర్నూలు చాలామంది. ఈ గుడి వెనక స్వామి వెనక ఒక పుట్ట ఉంది, విగ్రహం వెనక. అక్కడ 160 ఫీట్ అక్కడ కింద ఒక ఎదురుగా ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టకు ఇక్కడ ఈ పుట్టకు కింద 40 ఫీట్ కింద కనెక్షన్ ఉందన్నమాట. ఒక దేవత సర్పము తిరుగుతుంటుంది, 12 సర్పం ఉంది తిరుగుతుంటుంది. అది ఎవరికి కనపడదు, ఎవరో చుక్కుతో ఎప్పుడన్నా కనిపిస్తుంది అది. అది చాలా ఇక్కడ అది ఒక విశిష్ట విశేషం అనమాట. ఇంకా ఏంటంటే అయ్యేది ఉండండి. ఈ ఆంజనేయ స్వామి గుడి గర్భగుడి ఉత్తరం ఫేస్ చేస్తుంది. మా ఆంజనేయ స్వామికి రెండు కళ్ళు ఉన్నాయి ఆయనకు. ఉత్తరం ఫేస్ వల్ల ఇక్కడ పనులు నిర్వహణ కాకుండా వాళ్లకు ధనం కూడా తప్పకుండా లభిస్తుంది అనమాట. కుబేర స్థానం చూస్తున్నారు కాబట్టి ఆంజనేయ స్వామి. ఇక్కడ చుట్టుపక్కల ఇటువంటి ఆంజనేయ రెండు కళ్ళు ఉన్న ఆంజనేయ స్వామి 5 ఉన్నాయి విగ్రహాలు, మాది ఒకటి, ఇంకా 4 ఉన్నాయి అన్నమాట. ఈ ఆంజనేయ స్వామి ఆంజనేయ గరుడ ప్రధానం అని చెప్తారు. అంటే అన్ని ఆంజనేయ స్వాములు కపిముఖమే ఉంటుంది, కానీ మా ఆంజనేయ స్వామి గరుడ ప్రధానం అని చెప్తారు. మా గురుగారి యొక్క ఆశీర్వాదం వల్లనే మేము ఈ యొక్క గుడి మెయింటైన్ చేస్తున్నాము. వారు 2000 సంవత్సరంలో సిద్ధి పొందినారు. అప్పటి నుంచి వారి ఆశీర్వాదంతో ఆయన శిష్యులమైన మేమంతా కలిసి ఇది యథాశక్తిగా మెయింటైన్ చేస్తున్నాం. ఇంకా చుట్టూ రూమ్స్ కట్టాలి. ఇంకా ఈశాన్యములు అక్కడ కోనేరు కొంత ముందు అప్పుడే గురుగారు అప్పుడే కొంచెం నీళ్లు పడినాయి, అది తర్వాత ఆపేసాం అనమాట. దాంతో ఈ తాండా వాళ్ళు కొంతమందికి ఇక్కడ పట్టాలు ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు గుడి చుట్టూ. అది కొంచెం మాకు ఒక చిన్న అబ్స్ట్రక్షన్గా కూడా ఉంది. ఇవన్నీ మెల్లిమెల్లిగా క్లియర్ చేసుకొని పోతూ ఉన్నాము. ఇంకా ఆయన దయతో ఇవన్నీ కూడా ఇంకా మేము చేయాల్సిన పనులు ఉన్నాయి. ఇంకా ఆగ్నేయంలో వంటశాల కూడా కట్టించేది ఉంది. ఇవన్నీ జరగడానికి చాలా డబ్బు కావాల్సి వస్తుంది. భక్తులందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఈ చెరువు ఈ స్వామికి కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి అంటారు. ఈ ఈశాన్య మూలలో ఒక చెరువు ఉంది, అది ఎద్దు కొమ్ము షేపులో ఉంది. అందువల్ల కొమ్ము చెరువు అంటారు. కొమ్ముల చెరువు అనే ఒక పేరు కూడా ఈ గుడికి పబ్లిక్ అలా పిలుస్తుంటారు ప్రజలు. అది ఈ యొక్క గుడి ప్రాశస్త్యం చేస్తారు.
శ్రీరామ్. ఈరోజు కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి విశేషాల గురించి మా సూరి సారు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఇక్కడ శ్రీ సదానంద భారతీ స్వామి గారు 86వ సంవత్సరంలో ఆయనకు స్వప్నంలో స్వామివారు అగుపించి ఇక్కడ వచ్చి ఈ గుడిని ఉద్ధరించమని చెప్పి తెలియజేయగా 86వ సంవత్సరం ఇక్కడికి వచ్చి తను రాత్రిపూట రాత్రి వేళల్లో వచ్చి పూజలు నిర్వహిస్తూ ఇక్కడ కొంతమంది భక్తులతో తను వచ్చి పూజలు నిర్వహించేవారు. దాంట్లో ముఖ్యంగా మన ప్రధాన అర్చకులైనటువంటి సూర్య సార్ అయితేనేమి, మన రామయ్య సార్ అయితేనేమి, అలాగే రమేష్ అన్న అయితేనేమి, వీరయ్య గారు అయితేనేమి, ఇంతకుముందు మూర్తి గారు అని కూడా భక్తులు ఉండేవారు, వారు ఇప్పుడు లేరు.
నరసారెడ్డి గారు.
నర్సారెడ్డి గారు అయితేనేమి, వీరందరూ ఆ స్వామివారికి భక్తులుగా ఇక్కడికి వచ్చి స్వామికి పూజలు చేసి వారు 6 మంది మాత్రం, ఈ 6 మంది 10 మంది మాత్రము రాత్రిపూట పూజలకు వచ్చి చేసుకొని వెళ్ళిపోతూ ఉండేవారు. ఇలా క్రమక్రమంగా కొంతమంది భక్తులు తోడై వారు వచ్చిన తర్వాత ఇక్కడ వారి కోరికలు నెరవేరగా భక్తులు ఇంతకింతకై ఈరోజు ఆదివారం అమావాస్య అయితే 1,00,000 మందికి తక్కువ కాకోకుండా జనాలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని పూజలు కైంకర్యాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఇద్దరు పూజారులు ఎప్పుడూ ఇక్కడ స్వామివారికి కైంకర్యాలు చేసుకుంటూ ఇక్కడే నివాసం ఉండడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ కూడా స్వామివారి యంత్రాలు అయితేనేమి, స్వామివారి ప్రసాదాలు అయితేనేమి ఇక్కడ మనం కౌంటర్లో చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడే కానీ బయట డబ్బులు కానీ ఎక్కడే కానీ మేము వసూలు చేయడం అనేది దేవాలయం నుంచి ఎవరు ఎక్కడే వసూలు చేయరు. భక్తులు చేసిన హుండీలో డబ్బులు అయితేనేమి, ఇక్కడ పూజలకు నిర్వహిస్తున్న పూజా డబ్బులతోనే ఈ గుడి ఇంతింతను చేయడం జరిగింది. ఈ విధంగా ఈ గుడిని డెవలప్ చేయడానికి సదానంద భారతీ స్వామి వారు ఎంతోగా కృషి చేసి భక్తులకు ఈరోజు కానుకగా ఇవ్వడము మనమందరము ఆయనకు రుణపడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కొమ్మచెరువు ఆంజనేయ స్వామికి అలాగే రామచంద్ర ప్రభువులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి దేవస్థానము కర్నూలు నుంచి 40 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది కాలువబుగ్గ గ్రామం నుంచి 6 కిలోమీటర్ లోపలికి వస్తే ఇక్కడ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి దేవస్థానం కనిపిస్తుంది. ఈ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి 500 సంవత్సరాల కిందట అప్పట్లో ఈ స్థలం అంతా చెరువు కొమ్మ ఆకారంలో ఉంది. ఆ కొమ్మ ఆకారంలో ఉండే చెరువులో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించినారు కనుక స్వామికి కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. ఈ దేవాలయాన్ని 1987లో రామ్మోహన్ శర్మ గారు అనే ఒక స్వామి దీన్ని నిదానంగా అభివృద్ధి చేసుకుంటా 2000లో ఈ గుడి అంతా ఫుల్ నిర్మాణం చేసినారు. ఇక్కడ ఏమంటే స్వామివారు ఉత్తరముఖంగా ఉన్నారు, తూర్పు ముఖం చేస్తున్నారు. దేవాలయ ద్వారము ఉత్తరముఖంగా ఉంది, స్వామి పడమర ముఖం చూస్తున్నారు. ఆయనకి రెండు కళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడ శంకు చక్రాలు ఉన్నాయి. స్వామి చేతిలో సౌగంధిక పుష్పం ఉంది. ఎక్కడ పోయినా ఆంజనేయ స్వామి చేతిలో గదం ఉంటుంది, ఇక్కడ స్వామి చేతిలో సౌగంధిక పుష్పం ఉంది. ఇంకొకటి విషయం ఏమిటంటే ఎక్కడ పోయినా ఆంజనేయ స్వామి దేవాలయంలో పాంపుట్ట ఉండదు. ఈ దేవాలయంలో విగ్రహానికి ఆనుకొని గర్భగుడిలో పాంపుట్ట ఉంది. మళ్ళీ 100 అడి ఎదురు ముందలో ఒక పాంపుట్ట ఉంది. ఆ పాంపుట్టకు ఈ పాంపుట్టకు కింద 40 అడుగుల లోపల సొరంగ మార్గం ఉంది. అక్కడ దేవతా సర్పం కూడా ఉంది, అది తిరుగుతుంటుంది. అది అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రం కనిపిస్తుంది, లేకుంటే కనిపించదు. అది కాక ఈ గుడిలో ముఖ్య విశేషత ఏమిటంటే మన మనుషులు సామాన్య మనుషులకు కోరికలు ఎక్కువ ఉంటాయి. ఆ కోరికలు నెరవేరాలంటే ఒక 11 అమావాస్యలు వచ్చి ఇక్కడ నిద్ర చేసిపోతే 5-6 అమావాస్యకంతా స్వామివారు ఆ భక్తుల కోరిక అంతా నెరవేరుస్తారు. ఇది ఈ గుడి విశేషత. ఇది కాలబుగ్గ నుంచి 6 కిలోమీటర్ దూరంలో ఉంది.
మా గురుగారు చెప్పడం ఏమంటే వారికి పూజ తెలిసిపోతుంది. ఈ ప్రతిష్ఠ ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పరశురాముల వారు ప్రతిష్ఠ చేసినారని చెప్పారు. పరశురాముల వారు అక్కడ వ్యాసవారు కూడా ఉన్నారట. మా గురుగారు ఈ మాట చెప్తే మా ఇంట్లో నాన్నగారు అప్పుడే ఒక శ్లోకం చెప్పారు. కొమ్ము చెరువు కదా శృంగతటాక సమీపే పరశురామ స్థాపిత భక్తార్తినాశో ప్రభురాంజనేయో విరాజతే అని ఒక శ్లోకం చెప్పారు మా నాన్నగారు. మా గురుగారు చాలా ఆనందపడ్డారు అది విని. ఆ విధంగా ఈ విగ్రహం మా గురుగారు చెప్పడము పరశురామ ప్రతిష్ఠ అని తెలిసింది.
కిందికి పోయి కాకాడికి వస్తాను. కిందికి పోయి కాకాడికి.
ఒకటి పైన కొంచెం విగ్రహం అది ఇది. బాబు తీయకూడదు. ఓకేనా సార్?
కొమ్ము చెరువు ఆంజనేయస్వామి దేవస్థానము మా గురుగారు అయినటువంటి రామ్మోహన్ శర్మ గారు 1985లో ఇక్కడ ఆయన కాలబుగ్గలో ఒక టీచర్గా, పండితుడుగా చేసేవాళ్ళు. ఆ ఊర్లో వాళ్ళు, కాలువలో ఊర్లో వాళ్ళు వచ్చేసి ఇక్కడ గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఇక్కడ గుడి చూసి కొద్దిగా వద్దాం స్వామి అని పిలుచుకొని వచ్చారు వాళ్ళు. అట్లా వాళ్ళు ఒక 2-3 సార్లు పూజ చేయించుకున్నాక వాళ్ళ యొక్క సమస్యలు అన్నీ కూడా నెరవేరిపోయినాయి. ఆ నెరవేరిపోయినాక ఆంజనేయ స్వామి వారు కూడా మా గురుగారు అయినటువంటి రామ్మోహన్ శర్మ గారికి స్వప్నంలో కనపడి మా గుడి కట్టించాలని గురువు గారికి ఆజ్ఞ ఇచ్చారు మా కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి గారు. అలా ఇవ్వడం వలన ఆ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం జరిపించాలని మా గురువుగారు ఈ ఊర్లో ఉన్నటువంటి కాలువ గ్రామంలో సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పారు. చెప్తే ఏదో సరే స్వామి చెప్పినారు కదా అని కొంతవరకు వాళ్ళు కలెక్షన్ చేసి ఆ గర్భగుడి అనేది ఒకటి ఇప్పదీసి కట్టినారు 1987, 88 ప్రాంతంలో. ఆ గర్భగుడి మేము 89లో మేము వచ్చినాము. అప్పటి నుంచి కూడా గురుగారు ఆజ్ఞ ప్రకారము నేర్చుకుంటున్నాము. ఈ కొమ్ము చెరువు అనేది ఒక చెరువు. ఇది ఒక చెరువు అంటే ఒక చెట్టు ఆకారం. చెట్టు అంటే కొమ్మలు ఏ విధంగా పోయినాయో ఆ విధంగా ఈ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి పేరు వచ్చినది. ఇక్కడ విగ్రహము ఒక ఎనికల ఆంజనేయ స్వామి విగ్రహం ఎనికల ఒక పుట్ట ఉన్నది. ఆ పుట్టకి ఎదురుగా ఒక 100 అడుగుల దూరంలో ఒక పుట్ట ఉన్నది. ఆ పుట్టకి అండర్ గ్రౌండ్లో 40 అడుగుల అండర్ గ్రౌండ్లో నాగసర్పం అనేది ఈ పొద్దుటికి కూడా తిరుగుతూ ఉంటుంది. దేవతా సర్పం అంటారు. నల్లగా ఉంది, బాగా ఇంతలా ఎంటికలు కూడా ఉన్నాయి. అటువంటి సర్పము ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చుట్టుకొని ఉంటుంది. ఆ పుట్ట దగ్గరనే సమస్తము అంటే కళ్యాణం కావాల్సినటువంటి వాళ్ళకి, సంతానం కావాల్సినటువంటి వాళ్ళకి, అలాగే తర్వాత.